కొద్ది రోజులు మాత్రం ఫస్ట్ ఒకే మేతలో పెట్టాను సార్.
అమ్మా.
అప్పుడు నలభై పీసులు దిగి, నలభై పీసులు ఒక వారం.
నలభై పీసులు దిగి ఒక ఒక పూట పెడితే. ఓకే, రెండు పూటలు పెడితే
రెండు పూటలు పెడితే అరవై పీసులు దిగాయి సార్.
అరవై పీసులు దిగి.
అరవై పీసులు దిగి
సో ఈసారి మీరు కల్చరు ఏ కౌంట్లో పట్టారమ్మా?
ఎనభై కౌంట్లో సార్.
ఎనభై కౌంట్లో పట్టారు.
ఎనభై కౌంట్లో
సో మా ధన్వా వాడినప్పటి నుంచి మీరు కౌంట్ పట్టే టయానికి ఎ- ఎన్ని వారాలు పెట్టారమ్మా?
రెండు వారాలు పెట్టారు. రెండు వారాలు రెండు వారాలు
రెండు వారాలు పెట్టారు. రెండు వారాల్లో మీకు ఎనభై కౌంట్కి వచ్చింది.
ఎనభై కౌంట్.
ఓకే, సో ఆ కౌంట్ను చూసి మీరేమ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా సంతోషిస్తున్నాను సార్.
అమ్మా.
ఈ రెండు నాతో పాటు పోసిన వాళ్ళు మాత్రం మూడు నెలలు అయినా కానీ నూట ఇరవై కౌంట్లో ఉండాలి సార్.
ఓకే.
వాళ్ళతో పోల్చుకుంటే నాకు బెటరే.
ఓకే, సంతోషం
నేను ఇరవై సంవత్సరాలు చేస్తున్నాను సార్.
అమ్మా.
కానీ ఈ రెండు ఈ డెబ్బై ఐదు రోజులకి ఎనభై కౌంట్ రావటం అది జీరో సెలినిటి సార్. మరి సింగిల్ పాయింట్ కూడా లేదు సార్ సెలినిటి.
అంటే ఓకే,
జీరో సెలినిటీలో వచ్చిందంటే అది గ్రేటే సార్. ఆ ప్రోడక్టే అనుకోవాలి కాదు సార్.
ఓకే ఓకే
చెప్పేది రైతులు ఎన్నో ఇబ్బంది పడేస్తున్నారు సార్. అట్ని నేను సొంతంగా ఒకరిని చెప్పింది కాదు కాబట్టి నేను సొంతంగా వాడుకున్నా. వైట్ కట్ అయితే మాత్రం ఎక్సలెంట్ సార్. అది ఐదు రోజులకు తిరిగి ఒక పీక కూడా కనిపించలే.
అమ్మా. మీరు
ధన్వా కూడా గ్రోత్ బాగా వచ్చింది సార్. దానికి మాత్రం మెచ్చుకోవచ్చు సార్.
ఓకే ఓకే తల్లి.
నలభై రోజులకి డెడ్లు పడిపోతా ఉన్నాయి సార్. అప్పటికి ఇంకా పాండ్ అయితే రన్నింగ్ మోల్ట్ ఆట వచ్చేసి పాండు తీసేయాల్సి వచ్చేది సార్. ఒక్కోసారి రెండు వందల కౌంటు, రెండు వందల యాభై కౌంటు అట్ట కూడా హార్వెస్ట్ చేస్తున్నాను సార్. నేను బాగా లాస్లో ఉన్నాను సార్. ఈసారి ప్రైమ్ షిప్ పెట్టిన తర్వాత నాకు డెడ్లు అయితే పడలేదు. తర్వాత ఐదు రోజులకే మళ్ళీ వైట్ కట్ తగ్గిపోయింది. మళ్ళీ రికవర్ రెండోసారి రాలేదు సార్. లూజ్ సెల్లు పడలేదు. పీసులు అయితే ఎక్సలెంట్గా వైట్, మంచి వైట్ కలర్లో ఉన్నాయి సార్ అవి.
అమ్మా నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు ఒక స్పెషల్ డే అండి. ఆక్వాకల్చర్ రంగంలోనే నెల్లూరు జిల్లాలో ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో అమ్మన్ని గారు అని చెప్పేసి ఇరవై సంవత్సరాల నుంచి కల్చర్ చేస్తున్నారండి ఆవిడ. సో ఈ ఇరవై సంవత్సరాల కల్చర్లో ఎన్ని ఒడిదుడుకులు చేశారు. టైగర్ కల్చర్ నుంచి ఆవిడ స్టార్ట్ చేయడం నుంచి టైగర్ నుంచి ఇప్పుడు వనాం వరకు చేస్తూ వచ్చారు. ఈ కల్చర్లో ఎన్ని ఒడిదుడుకులు చూశారు. ఆవిడ ఇంత కష్టపడుకుంటూ కల్చర్ మీదనే తన జీవనోపాధిని చేసుకుంటూ పది మందికి ఆవిడ ఆదర్శప్రాయంగా ఎలా నిలిచారని చూపించడమే మా యొక్క చిన్న ప్రయత్నం అండి. సో నమస్తే అమ్మా.
నమస్తే సార్.
అమ్మా.
మాది నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం సార్. నేను ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి కల్చర్ చేస్తున్నాను సార్.
అమ్మా.
టైగర్ నుంచి అన్ని రకాలు ఎనామీలో బ్లూ జంటిక్ అని అన్ని రకాలు సీడు వేసాను సార్.
అమ్మా.
అని అన్ని ఒడిదుడుకులు వస్తూ ఉన్నాయి సార్. ఐదు సంవత్సరాల నుంచి మనకు బాగా వైట్ కట్ అనేది ఫేమస్ అయింది సార్. అది ప్రతి కల్చర్కు వస్తూ ఉంది సార్. నలభై రోజులు కట్టబడతా ఉండేది. పట్టిన తర్వాత డెడ్లు వస్తూ ఉన్నాయి. దానికంటే ఆయుర్వేదం మందులని, మెంతులని, తెల్లగడ్డలని, కనీసం లాస్ట్కి జిల్లేడు పాలు కూడా పోసాం సార్ మేము.
ఓకే.
అయినా కానీ మనకు కల్చర్ ముందుకంటూ నడవలేదు సార్. నలభై రోజులకి డెడ్లు పడిపోతా ఉన్నాయి సార్. అప్పటికి ఇంకా పాండ్ అయితే రన్నింగ్ మోర్టాలిటీ వచ్చేసి పాండ్లు తీసేయాల్సి వచ్చేది సార్. ఒక్కోసారి రెండు వందల కౌంటు, రెండు వందల యాభై కౌంటు అట్ట కూడా హార్వెస్ట్ చేస్తున్నాను సార్. నేను బాగా లాస్లో ఉన్నాను సార్. ఈసారి ప్రైమ్ shrimp పెట్టిన తర్వాత నాకు డెడ్లు అయితే పడలేదు. తర్వాత ఐదు రోజులకే మళ్ళీ వైట్ కట్ తగ్గిపోయింది. మళ్ళీ రికవర్ రెండోసారి రాలేదు సార్. లూస్ సెల్లు పడలేదు. పీసులు అయితే ఎక్సలెంట్గా వైట్, మంచి వైట్ కలర్లో ఉన్నాయి సార్. అవి ఒకే ఏరే ఏరేషన్ లేకుండా ఉన్నాయి సార్.
అమ్మా. వేరియేషన్, సైజ్ వేరియేషన్స్ లేకుండా యూనిఫామ్గా ఉండేవి.
యూనిఫామ్గా ఉన్నాయి సార్. ఈ వీళ్ళు హార్వెస్ట్ జరిగినప్పుడు కూడా మనకు అనుకూలంగానే పట్టారు. వీళ్ళు వాటిల్లో డీసీ తీస్తారు కదా సార్, డీసీ అనేది లే పాండ్లో లేదు సార్.
అవును. ఓకే.
నాకైతే ప్రైమ్ shrimp మంచి మెడిసిన్ సార్, నేనైతే నమ్ముతాను.
ఓకే. ఓకే. ఈ ప్రైమ్ shrimp పెడుతున్నంత వరకు మీకు మేతలు డ్రాప్ అయిందా, మేతలు బాగా పెరిగిందమ్మా?
మా మేతలు పెరిగినాయి సార్, మేత అయితే తగ్గలేదు, మేత అయితే తగ్గలేదు సార్. అవి డ్రాప్ కాలే, మేతలు అయితే డ్రాప్ కాలేదు. ఇంతకు ముందు మనం వేసినప్పుడు ఒక పూట తినేది ఒక పూట తినకుండా అట్ట గందరగోళంగా ఉండేది సార్ అవి. ఇప్పుడైతే ఒకే లెవెల్లో ఉన్నాయి సార్ అవి.
ఓకే.
డెడ్లు అయితే పడలేదు సార్. నాకు ముఖ్యంగా డెడ్లు అసలు రాలేదు, లూసెలు రాలేదు సార్.
ఓకే. ఐదు సంవత్సరాల నుంచి మీరు నాతో చెప్పినప్పుడు ఐదు సంవత్సరాల నుంచి కల్చర్ రెండు వందల ఇరవై రెండు వందల కౌంట్లోనే పట్టేస్తూ వస్తుంది వెంకట్ గారు అని అన్నారు కదా. అసలు అంటే అప్పుడు ఎందుకు అంత ప్రాబ్లం వచ్చింది? అంటే వైట్ గట్ వస్తే కంట్రోల్ అవ్వలేదా? లేకపోతే
కంట్రోల్ అవ్వలేదు సార్. ఇప్పుడు మెడిసిన్ ఎవరు మా సాటి రైతులు ఏమని చెప్పారంటే మెంతులు పెరుగు అవన్నీ పెట్టమన్నారు సార్.
అమ్మా.
పెడితే మళ్ళీ తగ్గినట్టే తగ్గి మళ్ళీ వచ్చేసేది.
ఓకే.
అదే పెట్టేటప్పుడు కానీ లూస్ సెల్ వచ్చేసి రొయ్య రొయ్యలు ఏమంటే ఫీడ్ తీసుకోకుండా పైన తిరగతా విబ్రియో లోడ్ పెరిగిపోతా అవి గందరగోళంగా ఉండేది సార్.
ఓకే. సో మనం మెడిసిన్ పెట్టినప్పటి నుంచి
ఐదు రోజులకైతే పీకులు కనిపించలేదు సార్, తగ్గింది.
హైదరాబాద్లో తగ్గింది, మేతలు తగ్గింది, రాదు సార్ రాలేదు.
మళ్ళీ రెండోసారి రాలేదు సార్, రెండోసారి రాలేదు, పెరిగింది సార్.
సో మనకు మేతలు పెరిగింది, లూషెల్లు కనపడలేదు.
లేదు సార్, డెడ్లు అసలు పడలేదు సార్, పడలేదు
ఓకే. సో మీరు డెడ్లు పడలేదు. ఓకే. అంత ముందు మాత్రం డెడ్లు పడేవి.
డెడ్లు సార్.
ఓకే.
ప్రతి పూట ఒక ఇరవై పీసులు ముప్పై పీసులు అట్టా వచ్చేది. పాండ్లో పునికిస్తే ఒక ట్రబ్బు రెండు ట్రబ్బులు వచ్చేది సార్. అందుకని భయపడి నలభై రోజులకి యాభై రోజులు కలిసి ఎత్తేసేది. మళ్ళీ
ఎత్తేసేది. వైట్ గట్ వచ్చే టయానికి మన కౌంట్ ఎంత ఉందమ్మా?
రెండు వందలు ఉంది సార్,
వైట్ గట్ వచ్చే టయానికి మన కౌంట్ వన్ రెండు వందలు ఉంది.
రెండు వందలు ఉంది, తగ్గింది.
ఓకే. ఐదు రోజులు తగ్గింది. తగ్గింది. తర్వాత మీరు నాకు ఫోన్ చేశారు, అప్పటికి పది పది రోజులు అయినట్టుంది.
ఫోన్ ఫోన్ అవును సార్.
సో ఈ ధన్మ స్టార్ట్ చేసే టయానికి మనకి ఎన్ని కౌంట్ ఉందమ్మా?
నూట ఇరవై
నూట ఎనభై కౌంట్ ఉంది. ఓకే. ఎలా?
వారానికి సార్ ఇది మంచినీళ్ళలో పెట్టాను సార్.
ఓకే.
మంచినీళ్ళలో టెన్ గ్రామ్ పెట్టాను sir, ten M L ten కేజీకి ఫస్ట్ పొద్దున సాయంత్రం పెట్టాను సార్.
Ten M L ten M L K G పొద్దున్న సాయంత్రం పెట్టి
కొద్ది రోజులు మాత్రం ఫస్ట్ ఒకే మేతలో పెట్టాను సార్.
అమ్మా
అప్పుడు నలభై పీసులు దిగి, నలభై ఒక వారం.
నలభై పీసులు దిగి ఒక ఒక పూట పెడితే. ఓకే. రెండు పూటలు పెడితే
రెండు పూటలు పెడితే అరవై పీసులు దిగాయి సార్, అరవై పీసులు దిగి.
అరవై పీసులు దిగి. సో ఈసారి మీరు కల్చరు ఏ కౌంట్లో పట్టారమ్మా?
ఎనభై కౌంట్లో సార్.
ఎనభై కౌంట్లో పట్టారు.
ఎనభై కౌంట్లో.
సో మన ధన్వా వాడినప్పటి నుంచి మీరు కౌంట్ పట్టే టయానికి ఎ- ఎన్ని వారాలు పెట్టారమ్మా?
రెండు వారాలు పెట్టారు. రెండు వారాలు రెండు వారాలు.
రెండు వారాలు పెట్టారు. రెండు వారాల్లో మీకు ఎనభై కౌంట్కి వచ్చింది.
ఎనభై కౌంట్.
ఓకే, సో ఆ కౌంట్ను చూసి మీరేమ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా సంతోషిస్తున్నాను సార్.
అమ్మా.
ఈ రెండు నాతో పాటు పోసిన వాళ్ళు మాత్రం మూడు నెలలు అయినా కానీ నూట ఇరవై కౌంట్లో ఉండాలి సార్.
ఓకే.
వాళ్ళతో పోల్చుకుంటే నాకు బెటరే.
ఓకే, చూశారు కదండి, అమ్మని గారు నూట ఎనభై కౌంట్లో ధన్వా స్టార్ట్ చేశారు. ఒక వారం వచ్చేసి ఒక పూట పెట్టారు, తర్వాత రెండో వారం నుంచి రెండు పూటలు పెట్టారు. సో ఆవిడ రెండు వారాల తర్వాత ఎనభై కౌంట్లో హార్వెస్టింగ్ చేయడం జరిగింది. సో ధన్వా వచ్చేసి కౌంట్ ఎంత బాగా దిగుతుందని చెప్పడానికి అమ్మని గారి మాటల్లో కూడా మనం విన్నాము. సో మీలాంటి రైతులకు మీ మాటగా ఏ చెప్తారమ్మా?
అది మనం చెప్పే విషయం కాదు సార్. అది మనం చెప్తే ఏందో వాళ్ళు ఏదో కంపెనీ వాళ్ళు చెప్పినట్టు మనం చెప్పించినట్టు అనుకుంటారు.
అమ్మ. అమ్మ.
నేను మాత్రం నా ఓన్గా సొంతంగా నేను చూసి తెచ్చుకున్నాను. వాళ్ళు కూడా ఎన్నో మెడిసిన్ వాడుంటారు సార్, నమ్మకాలు ఉండవు.
అమ్మ.
అందుకని వాళ్ళు నమ్మకంతో చేస్తే మంచి దిగుబడి వస్తుంది సార్.
సంతోషం
నేను ఇరవై సంవత్సరాలు చేస్తున్నాను సార్.
అమ్మ.
కానీ ఈ రెండు ఈ డెబ్బై ఐదు రోజులకి ఎనభై కౌంట్ రావటం అది జీరో సెలినిటి సార్. అది సింగిల్ పాయింట్ కూడా లేదు సార్ సెలినిటి.
అంటే ఓకే
జీరో సెలినిటీలో వచ్చిందంటే అది గ్రేటే సార్.
ఓకే ఓకే జీరో సెలినిటీలో అయినా హై సెలినిటీలో అయినా మన ప్రోడక్ట్ అన్ని చోట్ల వర్క్ చేస్తుంది.
ఆ ప్రోడక్టే అనుకోవాలి. అంతేకాదు సార్ చెప్పేది, రైతులు ఎన్నో ఇబ్బంది పడేస్తున్నారు సార్ అన్ని, అందుకని నమ్మరు. నేను సొంతంగా ఒకరిని చెప్పింది కాదు కాబట్టి నేను సొంతంగా వాడుకున్నాను. వైట్ కట్ అయితే మాత్రం ఎక్సలెంట్ సార్. అది ఐదు రోజులకు తిరిగి ఒక పీక కూడా కనిపించలే.
అమ్మ మీరు గ్రోత్
ధన్వా కూడా గ్రోత్ బాగా వచ్చింది సార్, దానికి మాత్రం మెచ్చుకోవచ్చు సార్.
ఓకే ఓకే తల్లి.
సార్ ఇంతకు ముందు ధన్వా వాడక ముందు ఏ రేషన్ ఉండేది సార్. మన కౌంట్కి వచ్చిన తర్వాత కూడా మనము ఎనభై కౌంట్ పెడితే అది తొంభైకి వందకి వెళ్ళిపోయేది.
ఓకే.
కానీ ఇప్పుడు మనం ఏ కౌంట్ పెట్టుకుంటామో ముందు రోజు అదే రెండు పీసులు తక్కువ వస్తున్నాయి కానీ ఎక్కువ రాలేదు సార్.
ఓకే ఓకే ఎనభై మీరు ఎనభై కౌంట్ ఇచ్చారు, డెబ్బై ఎనిమిది దాకా వచ్చింది.
అవును సార్.
ఓకే, సైజ్ వేరియేషన్స్ అమ్మా?
లేదు సార్, ఒకే ఏరేషను, ఒకే సైజు ఉంది, యూనిఫామ్గా ఉంది సార్.
అసలు లేదు. ఒకే ఒకే సైజు యూనిఫామ్గా ఉంది. ఓకే
ఈ ఏరియాలో ఇంతకు ముందు రొయ్యలు పడితే అన్ని ఏరేషన్లు ఉండేది.
అమ్మా.
కానీ ఈ రొయ్య చూస్తే కొన్న కొన్న వాళ్ళు ఇంత క్వాలిటీ బాగుందని చెప్పి చాలా సాటిస్ఫాక్షన్, హ్యాపీ హ్యాపీ అయ్యారు సార్.
హ్యాపీగా వాళ్ళు కూడా.
హార్వెస్ట్ అయితే బాగా సక్సెస్ గా జరిగింది సార్. నేనైతే గమ్మ కూర్చున్నాను సార్, వాళ్ళే కాటా పెట్టుకొని వాళ్ళే కౌంట్ చెప్పేసి అవి నిలిపినారు సార్.
ఓకే, ఓవరాల్గా ఈ రెండు ప్రోడక్ట్ల గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మనం ఏం- మీరేం చెప్తారు?
Excellent sir, రెండో మాట లేదు సార్.
okay అమ్మా.
కానీ ఇప్పట్లో ఈ ఈ టైంలో ఈ కంపెనీ ఈ ఈ ప్రోడక్ట్ రావటం రొయ్యలకు మాత్రం చాలా మంచిది సార్.
అమ్మా. అమ్మా.